హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణం రాబోతుంది. ఈ చంద్రగ్రహణం వలన ఏ ఏ రాశుల వారికి మనకి ధనలాభం కలిసి వస్తుంది, ఏ ఏ రాశుల వారికి నష్టాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే చిన్న కామెంట్ నాకు చాలా బూస్టప్ అవుతుంది. Please like, share and subscribe to my channel. ఈ చంద్రగ్రహణ సమయంలో కొన్ని రాసుల వారికి అపారమైన సానుకూల ప్రయోజనాలు పొందుతారని జ్యోతిష్యులు తెలియజేస్తున్నారు. ఈ సమయంలో మేషరాశి వారితో పాటు మరికొన్ని రాశుల వారికి విశేషమైన లాభాలు కలుగుతాయి. ఆర్థికంగా కూడా వీరికి బాగా కలిసి రాబోతుంది. వివరాల్లోకి వెళ్తే సెప్టెంబర్ 7వ రాత్రి 9:50 వరకు గంటలకు చంద్రగ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి సెప్టెంబర్ 8 1:31 ముగుస్తుంది. గ్రహణాలు ఖగోళ శాస్త్రాల్లో ఒక ప్రత్యేక సంఘటన పరిగణిస్తారు. అయితే ఈ గ్రహణానికి జ్యోతిష శాస్త్రంలో కూడా ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. హిందూ పురాణాల ప్రకారం ఏర్పడే గ్రహణాలకు అత్యంత అశుభమైనవి భావిస్తారు. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు కూడా జరుపుకోరు. అయితే అతి త్వరలో ఈ ఏడాది చివర చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. దీని ప్రభావం భారతదేశ వ్యాప్తంగా ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. కాబట్టి ఈ సమయంలో కొన్ని రాసులు వారిపై ప్రత్యేక ప్రభావం పడే అవకాశం ఉన్నాయి. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి దుష్ప్రభావాలు పొందితే మరికొన్ని రాసులు వారు అదృష్టాన్ని సొంతం చేసుకోవాలనుకుంటున్నారని జ్యోతిష్యులు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రతి గ్రహణాలు ప్రతి ఒక్కరిపై ప్రభావం పడుతుంది. ప్రతి రాశి చక్రంపై ఏదో ఒక పాజిటివ్ లేదా నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. అయితే ఏ సమయంలో ఏ రాశుల వారు ఎక్కువ లాభాలు పొందుతారో అలాగే ఈసారి రెండు రాశులపై తీవ్ర ప్రభావం చూపబోతుంది. కావున ఆ రాశులు ఏవో ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ 7వ తేదీ చంద్రగ్రహణం రోజు చంద్రగ్రహణాలు హిందూ మతంలో అశుభంగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఈ గ్రహణాల సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు చెబుతూ ఉంటారు. ఈ సంవత్సరం ఇది రెండో చంద్రగ్రహణం. అయితే రెండు రాసుల వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది వారిపై తీవ్ర మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలను తీసుకువస్తుంది. ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం భాద్రపద మాసం పౌర్ణమి రోజున సంభవిస్తుంది. ఇది సెప్టెంబర్ 7వ తేదీన ఏర్పడుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ గ్రహణం సరిగ్గా 9 గంటలకు ప్రారంభం కాబోతుంది. ఇదే సమయంలో సూతక కాలం ప్రారంభమవుతుందని వారు అంటున్నారు. కాబట్టి ఈ సమయంలో పూజలు, శుభకార్యాలు చేయడం నిషిద్ధమని వారు తెలుపుతారు.
అశుభంగా పరిగణించే చంద్రగ్రహణం ఈ సమయంలో కొన్ని రాశుల వారు అదృష్టం విపరీతంగా పెరుగుతుంది. మేషరాశి వారికి చంద్రగ్రహణం కారణంగా అదృష్టం కలిసి రాబోతుంది. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో సానుకూల ప్రభావం చూపబోతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. చాలా కాలంగా ఉన్న కొన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. వైవాహిక జీవితం కూడా కలిసి రాబోతుంది. అంతేకాకుండా ఆనందం విపరీతంగా పెరిగి కొత్త ఆదాయ మార్గాలు కూడా లభిస్తాయి. ఇక ఈ సమయంలో వీరు కొన్ని రకాల శుభవార్తలు విని అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు ఉంటాయి. ఆస్తి సంబంధిత సమస్యలు కూడా పూర్తి తొలగిపోతాయి. అలాగే ఈ సమయంలో అద్భుతమైన అనుకూలమైన పరిస్థితులు పొందుతారు. వృషభ రాశి వారు ఈ సమయంలో ఎంతో అనుకూలమైన ప్రభావం ఏర్పడుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ముఖ్యంగా వీరికి ఆర్థిక పరిస్థితులు గతంలో కంటే ఇప్పుడు మరింత మెరుగుపడే అవకాశం ఉంది. అలాగే శారీరక సమస్యల నుంచి కూడా పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. ఎప్పటి నుంచో తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఈ సమయంలో కొంత ఉపశమనం కలగబోతుంది. అలాగే కోర్టుకు సంబంధిత కేసుల్లో చిక్కుకున్న వ్యక్తులకు ఈ సమయంలో వీరికి అనుకూలంగా కోర్టు తీర్పులు రాబోతాయి. ఇవే కాకుండా మరిన్ని బోలెడు ప్రయోజనాలు పొందుతారని జ్యోతిష్యులు చెబుతున్నారు. కన్యారాశి వారికి ఈ సమయంలో సానుకూల ప్రభావం పడుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ముఖ్యంగా వీరికి కెరియర్ పరంగా విశేషమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. అలాగే పోటీ పరీక్షల్లో కన్యారాశి వారు అపారమైన ఫలితాలు పొందుతారు. చదువుల విషయంలో ఈ సమయంలో దృష్టి సారించి ఏదైనా పరీక్షలు రాయడం వల్ల తప్పకుండా మంచి ర్యాంకులతో పాటు మంచి ఫలితం పొందుతారు. ఇక జీవితంలో వీరికి అడ్డంకులు పూర్తిగా తొలగిపోయే ఛాన్స్ ఉంది. ఇక కొన్ని రాశులపై ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయి. ఆ రాశుల్లో మొదటి రాశి ఏంటంటే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి చంద్రగ్రహణంగా కర్కాటక రాశి తీవ్ర ప్రభావం చూపబడుతుంది. వీరికి ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. పని ప్రదేశంలో జాగ్రత్త వహించాలి. ఆరోగ్యంపై కూడా జాగ్రత్త తీసుకోండి. ఇతరులతో వాగ్వాదాలకు దిగకుండా ఉండండి. శివ పంచాక్షరి మంత్రాన్ని ఎప్పుడూ పఠించండి ద్వారా కొంచెం ఉపశమనం అనేది కలుగుతుంది. కుంభరాశి వారిపై కూడా భాద్ర పూర్ణిమ తీవ్ర ప్రభావం చూపిస్తుంది. వీరికి కాస్త ఒత్తిడితో కూడుకొని ఉంటుంది. రాహువు చెడ్డ దృష్టితో కూడా ఉండడం వలన వీళ్ళను తమను తాను రక్షించుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మహామృత్యుంజయ యోగం జపించండి, తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఇంకా ఇవి ఈ రాసుల మీద ఈ 3 రాసుల వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే 2 రాసుల వారికి చెడు ఫలితాలు రాబోతున్నాయి. చెడు ఫలితాలు అంటే భయపడాల్సిన అవసరం లేదు. మీరు చక్కగా వెళ్ళి శివాలయం దర్శనం చేసుకొని అభిషేకం చేసుకొని శివపంచాక్షరి స్తోత్రము, శివపంచాక్షరి మంత్రము పఠించడం ద్వారా మీకు ఉపశమనం కలుగుతుంది.
ఇదే ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇదే ఈరోజు వీడియో. ధన్యవాదాలు. జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు.